పూర్వం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో ఎవరు గొప్ప అనే వాదం బ్రహ్మ, విష్ణువులలో ఏర్పడింది. ఆవేదన తీవ్రతరం కావడం చూసి దేవతలు అందరూ శివుడిని ఈ వివాదం పరిష్కరించమని వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మ, విష్ణువుల మధ్య మిరుమిట్లు గొలిపే తేజస్సుతో ఒక స్తంభంలా పెద్ద లింగం ఏర్పడింది. ఆ లింగంలోని శివుడు బయలువెడలి ఈ లింగం ఆది అంతాలను కనుగొన్నవారు గొప్ప అని నిర్ణయిస్తాను అన్నాడు. దానికి సరే అంటూ బ్రహ్మ హంసవాహనాన్ని ధరించి ఊర్ధ్వముఖంగా పై భాగం వైపు బయలుదేరుతాడు. విష్ణువు శ్వేతవరాహ రూపంలో ఆ మహాలింగం మూలం తెలుసుకునేందుకు అధోముఖంగా క్రింది వైపునకు బయలుదేరుతాడు. వారిద్దరూ ఎంతకీ ఆ లింగం ఆది అంతాలను తెలుసుకోలేకపోయారు. ఆ సమయంలో బ్రహ్మ శివలింగం పై భాగం నుండి రాలుతున్న కేతకి పుష్పాన్ని చూశాడు. అతడు కేతకి పుష్పంతో నువ్వు పైనుండే వస్తున్నావు కదా, నాకొక సహాయం చేయాలి. నేను శివలింగం చివరి భాగాన్ని చూశానని సాక్ష్యం చెప్పాలి అన్నాడు. దానికి కేతకి పుష్పం సరే అన్నది. ఇద్దరు కలిసి క్రిందికి వస్తుండగా మార్గమధ్యంలో ఒక గోవు బ్రహ్మకు దర్శనమిస్తుంది. నేను శివలింగపు చివర కనుక్కోగలిగానని సాక్ష్యం చెప్పాలి అని బ్రహ్మ గోవును అడుగుతాడు. ఆయన మాట తీసివేయలేక గోమాత సరేనంటుంది. లింగం అంతం ఎక్కడ ఉందో నువ్వు కనుక్కున్నావా అని బ్రహ్మను శివుడు అడగగా, నేను ఆ లింగం అంతం ఎక్కడ ఉందో కనుక్కున్నాను, దానికి ఈ కేతకి పుష్పం గోమాతలే సాక్ష్యం అంటాడు. శివుడు కేతకి పుష్పాన్ని ప్రశ్నిస్తే అవును, అతడు చూశాడని చెబుతుంది. అదే విషయం గోమాతను అడగగా తలతో అవునని అబద్ధం చెబుతూ తల ఊపుతుంది. తోకతో లేదని చెబుతూ అడ్డంగా ఊపుతుంది. దాంతో శివుడు ఆగ్రహించి బ్రహ్మకు భూలోకంలో ఎక్కడ గుడి కానీ పూజలు కానీ ఉండవని శపిస్తాడు. అబద్ధం చెప్పినందుకు కేతకి పుష్పానికి పూజ అర్హత ఉండదని శపిస్తాడు. గోమాత తలతో అబద్ధం చెప్పినందున ఎవరైనా తెల్లవారగానే గోవు ముఖాన్ని చూస్తే పాపం తొలగుతుందని, పృష్ఠ భాగాన్ని చూస్తే పాప పరిహారం జరుగుతుందని శపిస్తాడు. విష్ణువు లింగం ఆదిని చూడలేదని నిజం చెప్పడంతో ఆయన నిజాయితీకి మెచ్చి విశ్వసర్వ వ్యాపకత్వం అనుగ్రహిస్తాడు. అంతేకాక బ్రహ్మ ద్వారా సృష్టించబడిన ప్రాణికోటిని రక్షించే భారం, భోగ మోక్షములనిచ్చు అధికారాన్ని వరంగా ఇస్తాడు. బ్రహ్మ కూడా శివుడిని సహ్యాద్రి పర్వతాలలో లింగ రూపంలోనే ఉంటావని శపిస్తాడు. ఆ సహ్యాద్రి పర్వతంలోని శివలింగమే త్రయంబకేశ్వరుడు. ఇది లింగోద్భవ కథనం. అష్టాదశ పురాణాల్లోని కూర్మ, వాయు, శివపురాణాల్లో ఈ కథ చెప్పబడుతుంది.
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అందరికందరూ ఒకే రూపం అయినప్పటికీ శివరూపమే సనాతనం. ఇదియే సకల రూపములకు మూలం. శ్రీహరి మహాదేవుని వామ భాగం నుండి, బ్రహ్మ దక్షిణ భాగం నుండి ప్రకటితమయ్యెను. సాక్షాత్తు శివుడే గుణములలో భిన్నుడు, ప్రకృతి పురుషులకు అతీతుడు, నిత్యుడు, అద్వితీయుడు, అనంతుడు, నిరంజనుడు, పరబ్రహ్మ పరమాత్మ. ఇక శివరాత్రి జాగరణ మహత్యం గురించి తెలుసుకుందాం. గుణనిధి అనే ఒక దుర్వ వ్యసనపరుడు నేరం చేసిన భయంతో అనుకోకుండా శివరాత్రి నాడు శివాలయంలో శివుని వెనుక దాగున్నాడు. కొండెక్కుతున్న దీపం ఒత్తిని ఎగదోసి తన ఉత్తరీయపు కొంగులను చించి ఒత్తిగా చేసి దానికి జతచేసి ఆవు నెయ్యి పోసి దీప ప్రజ్వలనం కావించాడు. తెల్లవార్లు భయంతో మేలుకొని ఉండి తెల్లవారాక తలారి బాణపు దెబ్బకు మరణించాడు. బతుకంతా దుల్లిలుడై నడిచిన శివరాత్రి నాడు దైవ సన్నిధిలో ఉపవాసం, జాగరణ తనకు తెలియకుండానే చేసిన మహాపుణ్య ఫలితంగా మరుజన్మలో కళింగరాజు అరిందముడికి పుత్రుడై జన్మించి దముడనే పేరుతో మహారాజై తన రాజ్యంలోని శివాలయాలన్నింటిలో అఖండ దీపారాధన చేయించి ఆపై కుబేరునిగా జన్మించి ఉత్తర దిక్పాలకుడై శివుడికి ప్రాణసఖుడయ్యాడు. మహాశివరాత్రి వెనుక ఉన్న మరొక కథ. శ్రీరాముడు లంకపైకి దండెత్తే ముందు సాగర తీరంలో ఇసుకతో లింగం చేసి పూజించాడు. ఆ సైకత లింగ క్షేత్రమే నేటి రామేశ్వరం. లంకాధీశుడు తన పది తలలు కోసి శివుడిని ప్రసన్నం చేసుకున్నది ఈ రోజునే అని చెబుతారు. జాంబవతికి సంతానాన్ని ప్రసాదించమని ఇదే రోజున శివుడిని శ్రీకృష్ణుడు ప్రార్థించాడనే కథనం వ్యాప్తిలో ఉంది. శివి అంటే శుభం, ఆనందం, మంగళం, కైవల్యం, శ్రేయం అని అర్థాలు. శు అంటే శివుడని, వి అంటే శక్తి అని శివపాద మణిమాలి చెబుతుంది. శివరాత్రి వేళ అభిషేక ప్రియుడైన శివుడి పార్థివలింగాన్ని మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకంతో నమక చమకాలతో పురుష సూక్తంతో పూజిస్తారు. మొదటి జాములో పాలతో, రెండో జాములో పెరుగుతో, మూడో జాములో నెయ్యితో, నాలుగో జాములో తేనెతో అభిషేకిస్తారు. పరమశివునికి అత్యంత ప్రీతికరమైన బిల్వపత్రాలతో శివార్చన చేసి రుద్రాక్షమాలతో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ శివపురాణ పారాయణం చేస్తారు. క్షీరసాగర మథన సమయంలో నిప్పును చిమ్ముకుంటూ పెల్లుబిక్కి వచ్చిన ఘోర కాకోల విషాగ్నుల నుంచి లోకాలను రక్షించవలసిందిగా దేవగణం వేడుకోగా శివుడు ఆ గరళాన్ని తన గళన నిలిపి ముల్లోకాలను కల్లోలం నుంచి కాపాడతాడు. ఆ కాలరాత్రే ఈ శివరాత్రి.
ఈ పరమ పవిత్రమైన మహాశివరాత్రి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథ వింటారో వారికి ఆ పరమేశ్వరుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఓం నమః శివాయ.